చెప్పాను తమ్ముడు 2 సీట్ల నుంచి బ్యాగు అనేసి. లేగమ్మా, లేగ లేగో, నీ చున్నీ వేసాను, నేను చున్నీ వేసాను.
నేను లేడీస్లే కదండి. అది వేసారు, అదిగో
లేగో లేగో, నువ్వు ముందు లేగో లేగో లేగో.
వీళ్ళందరూ వేసిన కూర్చో కూర్చో, ఎంత కూర్చో కూర్చో.
దేనికి బ్యాగులు చున్నీలు వేసుకుని గంటల కొద్ది ఇక్కడ నుంచున్నాను నేను.
గంటలు మరి మేము నుంచాను, మేము చేసాం, మేము చేసాం.
ఏటేసావు? సిగ్గు లజ్జ ఉండాలి నీకు. సిగ్గు ఎలా సంక్రాంతిలో వాళ్ళు అడుగు, వాళ్ళు అడుగు, వాళ్ళు అడుగు. సర్దుకుంటావా మానేసుకుంటావా? నేను ఈ తమ్ముడికి చెప్పి చున్నీ బ్యాగు అన్ని వేసి కూర్చున్నా. లేడీస్ అయితే ఎవడి ప్లేస్ లో కూర్చుని పోతావమ్మా నువ్వు? ఆడదానివి అయితే, ఆడదానివి అయితే ఎవడి ప్లేస్ లో కూర్చుని పోతావు?
నేను నీలాంటి లేడీస్.
లేడీస్ అయితే ఎవడి చేతులు ఎవడో సీట్లో కూర్చుని పోతావు? నెక్స్ట్ ఫస్ట్ ఎవడురా నువ్వు? ఎవడవరా నువ్వు? ఎవడ పుట్టావురా నువ్వు? ఎవడవరా నువ్వు? మా నాన్న పుట్టానురా నేను, మా నాన్న పుట్టాను. నువ్వు ఎవడు పుట్టావురా? నువ్వు చూసావేటి? నువ్వు చూసావేటి? మా నాన్న పుట్టాను ఎవడ పుట్టు? నేనెందుకు చూస్తానైతే? పుట్టిన తర్వాత చూస్తాను ఎవడ పుట్టాను అనేది. నువ్వు ఎవడు పుట్టా నీకే తెలీదు, నీకే తెలీదు. సిగ్గు లజ్జ లేదు నీకు, నీకు మర్యాద లేదు, నీకు మానవత్వం లేదు, మర్యాద లేదు, నీకు సిగ్గు లజ్జ లేదు, సిగ్గు లేదు. మగోడు నువ్వు. ఒరే ఇంతమంది ఆడాల మధ్య కూర్చో సిగ్గు లేదు బెదవా. బ్యాగులని చున్నీలు పెట్టుకోవాలి, మర్యాద తక్కువ బెదవా. మాత్రం బెదవా. సిగ్గు ఉందిరా నీకు?